బాపులపాడు మండలం బిళ్ళనపల్లి గ్రామంలో వైసీపీ నాయకులు మరీదు రాంబాబు ఆధ్వర్యంలో వైసీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది.
బాపులపాడు మండలం బిళ్ళనపల్లి గ్రామంలో వైసీపీ నాయకుడు మరీదు రాంబాబు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ఫ్యాను గుర్తుకు ఓటు వేసి సీఎంగా జగనన్నను, ఎమ్మెల్యేగా వంశీ అన్నను గెలిపించుకుంటామని ఆనందంతో తెలియజేశారు. గ్రామస్తులకు పార్టీ కార్యకర్తలు ఈవీఎం మిషన్ నమూనా చూపిస్తూ ఓటు ఎలా వేయాలో ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు కాకుమాను నాని, మాజీ పీఏసీఎస్ అధ్యక్షుడు మరీదు శివశంకర్రావు, ఎద్దు సతీష్, చట్టుమాల దేవ, దేవినేని కిషోర్, గ్రామ పార్టీ మాజీ అధ్యక్షులు మట్టా అంకారావు, ఆరేపల్లి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏ ఎంతమంది ఏకమైన మల్లోసారి అన్నే, గుంట నక్కలన్నీ గుంపైన వచ్చేది జగనన్నే. ఎంతమంది ఏకమైన మల్లోసారి అన్నే, గుంట నక్కలన్నీ గుంపైన వచ్చేది జగనన్నే. ఓ అభివృద్ధిని ఓర్వలేక బురద జల్లే వాళ్లే, అరే ఒంటరిగా రాలేక కూటమయ్యి వచ్చే. అభివృద్ధిని ఓర్వలేక బురద జల్లే వాళ్లే, అరే ఒంటరిగా రాలేక కూటమయ్యి వచ్చే. అయినా అదరక బెదరక చూలు దులిపి దూకి సింగిల్ వస్తుంది.